నాకు కన్నా వాళ్ళ ఆవేదనను వాట్సాప్లో ఒక మెసేజ్ రూపంలో పంపించాడు. ఉద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వమే నేడు వారి మెడకు ఉచ్చు బిగిస్తోంది. గత పాలకులు వంచించారని బుద్ధి చెబితే మీరు అదే బాటలో నడుస్తారా? నాడు గెలిపించిన ఉద్యోగులే నేడు రోడ్డెక్కాల్సిన దుస్థితి తెలంగాణలో ఏర్పడింది. ఆర్బీఐ సాక్షిగా చేసిన అప్పుల వివరాలు కూడా. అప్పు పుట్టట్లేదు అని మీరు చెప్పిన ఆ మే నెల నుండే అప్పుల జాతర మొదలైంది. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోయాయి? 2025 మే, మీరు అప్పు పుట్టలేదన్న ఆ నెలలోనే చివరి వారంలో దాదాపు 2000 కోట్లు అప్పు తెచ్చారు. ఇక జూలై ఆగస్ట్ 2025 వర్షాకాల సమావేశాలు రుణమాఫీ పేరుతో ఏకంగా 8,000 కోట్లు సమీకరించారు. సెప్టెంబర్ 2025 త్రైమాసిక ముగింపు పేరుతో మరో 5,000 కోట్ల బాండ్లు ద్వారా అప్పు తెచ్చారు. నవంబర్ 2025 ఇది పీక్ స్టేజ్. కేవలం ఒక్క వారంలోనే 5,000 కోట్లు సహా ఆ నెల మొత్తం దాదాపు 9,100 కోట్లు అప్పు తెచ్చారు. ఇక డిసెంబర్ 2025 మొన్నటికి మొన్న బిల్లుల పేరుతో 4,500 కోట్లు తెచ్చారు. మొత్తంగా మే నెల నుంచి డిసెంబర్ నెల వరకు 35,000 నుంచి 40,000 కోట్ల వరకు అప్పు తెచ్చారు. ఇందులో ఉద్యోగులకు ఇచ్చింది ఎంత? 0.